ఎలా ఇప్పుడే అలా పొలానికి వెళ్ళి వచ్చాను ఎండలు బాగున్నాయి చాలా దారుణంగా ఉన్నాయి ఏంటి విషయం పొద్దున కూడా రెండు కాల్స్ చేసావు నేను పనుల్లో ఉన్నాను చూసుకోలేదు ఎండలు ఎక్కువ ఉన్నాయి కొద్ది మీరు కూడా జాగ్రత్త తీసుకొని కొద్దిగా వారంలో ఇక్కడ హైదరాబాద్ వచ్చిపోతారేమో అని చెప్పి ఫోన్ చేశాను లేదబ్బా ఈ మామిడికాయలు ఇవన్నీ పంట దింపాలి ఆ పళ్ళు దింపి కొంచెం అదంతా సెటిల్ చేసుకుంటే గానీ అవ్వదు ఇంకొక ఇరవై రోజుల వరకు కదలటాక అవ్వదు ఆ మామిడి తోట పనులన్నీ చూడాలి దగ్గర లేకపోతే ఇప్పుడు కూలీలు తీసేస్తున్నారు డబ్బాలు డబ్బాలు అది చూసుకోవాలి రెండు రోజులు వస్తానులే నెలాఖరికి ఎప్పుడో వస్తాను ఏంటి విషయం ఏం లేదు ఏం లేదు రోజు నుంచి ఫోన్ చేద్దాం అనుకుంటున్నా పొద్దున్న రెండు సార్లు చేసినా మీకు తీయలేదు ఏం లేదు ప్రధాన కదా అది మన జగ్గపేటలో చిలికల్లో ఉంది కదా స్థలం చిలకల్ల నలభై సెంట్లు అదే నాన్నది ఒక ఇరవై మీద ఒక ఇరవై అది అమ్మేద్దామని అనుకుంటున్నాం ప్రధాన గారు ఏంటి అప్పుడే ఇంత అర్జెంట్ ఎందుకు అదేంటంటే అంటే లాగాం కదా గవర్నమెంట్ మార్చే రేటు వస్తుంది కొంచెం అనుకున్నాం కదా గవర్నమెంట్ మార్చే అంటున్నారు కానీ కాని పరిస్థితి ఏంటంటే నాన్న సొంతలో బాగాలేదు ఇక్కడ మీకు వయసు అయిపోయింది రేపు మళ్ళీ ఏదైనా అయితే ఇప్పుడు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదో అంటున్నారు కదా భూ చట్ట శాఖ ఏదో చెప్తున్నారు అవును అవును అవునరా అది ఏదో అందరూ మన వాళ్ళందరూ ఏదో మీ సేవకి వెళ్ళి మన ఊరు ఏదో చెక్ చేయించుకుంటున్నారు ఏదో ఏంటది ఏం చేయించాలి చెక్ చేయాలంటే ఏం లేదు బారు దాని దేందంటే డైరెక్ట్ గా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి మీ పేరు మీద ఉన్నది డైరెక్ట్ గా వాళ్ళు ఏం చేస్తారంటే గవర్నమెంట్ వాళ్ళ అధికారికి అప్పచెప్పేస్తారు ఈ స్థలం వాడికి సంబంధించిందా అని వాడు ఎవరికి సంతకం పెడితే వాడికి వెళ్ళిపోద్ది అంటే మన దగ్గర డాక్యుమెంట్ ఉన్నా ఏది ఉన్నా రిజిస్ట్రేషన్ ఏది పనిచేయమంట మన భూమి ఎవరు మన భూములు ఇంకా మన భూమిలో ఏ చిన్న సెంట్ ఉన్నా లేదంటే కమర్షియల్ ల్యాండ్ ఉన్నా సరే ఏది సంబంధం లేదంటే ఇంకా ఉన్నా రిజిస్ట్రేషన్ కాపీలు ఉన్నా మీ దగ్గర మన అంతకుముందు మన తాతలు ఏది ఉన్నాయి స్థలాలు అది కూడా వాడు ఒక్క సంతకంతో పోతుందంట పెర్నా గారు నాకేందంటే ఇప్పుడు మనకి మీరేమో తాతలు సంపాదించినంత అక్కడ అటు పోయి ఇటు పోయి మిగిలిన కొద్ది గొప్ప అది కూడా లేదంటే వాళ్ళ ఇబ్బంది కదా అని నా భయం ఇదేంటి చట్టం ఏంటి ఎప్పుడు వచ్చింది అసలు ఏంటిది మన వాళ్ళు ఊరు వాళ్ళు అందరూ వెళ్తున్నారు మీ చవికి వెళ్ళి ఏదో కాగితాలు తీసుకెళ్తున్నారు ఏంటో అందరు నేను మీకు అదే చెప్తాను గారు మీరు కూడా కొద్దిగా మన పేపర్లు కూడా ఉన్నాయి కదా తీసుకెళ్లి అసలు మన పేరు మీద ఉందా లేదా అంటే ఏం లేదు అది తీసుకెళ్తే వాడు ఏం చేస్తాడంటే అంటే మీ పేరు తీసేసి మీ పేరు రాసే మీ పేరు తీసేసి వాడి పేరు రాసేసుకున్నాడు అనుకో అయిపోయినట్టే దాని గురించి మళ్ళీ కోట్ల చుట్టూ తిరిగినా కోట్లల్లో కూడా వేస్తానికి తప్పు లేదు అని చెప్పడమే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అవునా అది కాదు మనం వెళ్ళాలి కదా మనం ఒకవేళ ఎవరికైనా అమ్మాలన్నా చేయాలన్నా మనం సంతకాలు పెట్టాలి కదా ఇప్పుడు ఏం లేకుండా గారు అదే కదా ఇప్పుడు మీరు ఎటువంటి హక్కు మీకు లేనట్టే మీ దగ్గర పేపర్లు ఉండొచ్చు డాక్యుమెంట్ ఉండొచ్చు ఇంకేదన్నా ఉండొచ్చు ఏది ఉన్నా సరే అది నీకు సంబంధం లేదు అవునా ఒక్కడు ఎవడైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అధికారం ఎవడైతే వైసీపీ ప్రభుత్వం నిరూ పెడుతుందో వాడు ఎవరికి సంతకం వాడి దగ్గర వాడు ఫర్ ఎగ్జాంపుల్ సుబ్బారెడ్డికి పెట్టాడు అనుకో సుబ్బారెడ్డిదే దాని తర్వాత నువ్వు ఇంకేం చేసినా అది నీకు సంబంధం లేదు అవునా మొదలు పెట్టాడు వచ్చేసింది చట్టం వచ్చింది నిన్నటి నుంచే పెద్ద గారు నాకు అదే కదా టెన్షన్ ఉన్న అది బ్రోకర్ తో కూడా మాట్లాడి పెట్టా పెద్దన్ గారు టెండర్ చేసి వాడు ముప్పై నుంచి నలభై కన్నా రాదంటున్నాడు రేపు పొద్దున మళ్ళీ జగన్ వచ్చిందంటే మనకు ఇంక ఉన్న స్థలం అనేది ఉంటుంది ఇప్పుడు నాకు నేను టెన్షన్ ఏంటంటే అసలు మన పేరు మీద ఉందా పోయిందా అనేది టెన్షన్ ఎందుకంటే అది ఇంకా తెలుసు కదా పెళ్లి కూడా ఒకటి అవును అది కాదురా మనం కొన్నదే సెంటే యాభై వేలకి ఇప్పుడు ముప్పై నలభై అంటే మనం కొన్ని దాదాపు ఏడు సంవత్సరాలు అయిపోయింది ఇంకా ఇప్పుడు ఇంకా చూస్తేనే ఉన్నావు కదా బ్రోకర్ గారు ఏమంటున్నా అంటే ఒకటే మాట అంటున్నాడు ఇంకా ముప్పైదే ఎక్కువ రేపొద్దున ఒకవేళ అది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లో మీ స్థలం పోయిందంటే మనకు రూపాయి కూడా రాదు అది ఎవడో సుబ్బారెడ్డో లేదా తెల్లారెడ్డో అంజిరెడ్డో ఏదో టికీ పెట్టి పెడేస్తాడు అని చెప్పి అంటాడు మరి దాన్ని ఇప్పుడు ఏం చేయాలని నాకు టెన్షన్ నాన్నకేమో ఆరోగ్యం బాలేదు ఆయన లేచి ఆయన ఆయన టెన్షన్ కూడా అదే ఏదైనా మాట్లాడే ఇది చెబుదామంటే కూడా భయం దానికి ఎక్కడ అది కాక ఆయన కంట్లు వేస్తారు అది మళ్ళీ ఎక్కువ అయితే మళ్ళీ సీరియస్ అయితే అని చెప్పి ఆయన చెప్తా ఆయన చెప్పకుండా నీతో మాట్లాడింది అందుకే నువ్వు పొద్దు కదా ఆయనతో నాతో లేదు లేదు ఇలాంటి ఆడికి చెప్పక అసలు ఆడికి అసలే ఆరోగ్యం బాగాలేదు అసలు వాడుతాయని చెప్పొద్దు కానీ ఇదేంటి నాకేం అర్థం కావట్లే ఇది అసలు ఈ భూములతో పెట్టమేంటి మొత్తం అంటే ఎవరిది ఎవరైనా రాసే వాళ్ళ పేరు రాసేసుకోవచ్చు వాళ్ళు ఇప్పుడు అంటే అదే కదా సార్ నాకు టూర్ మొత్తం అంతా పల్లెటూర్లలో ఆడు ఎవడు మన శ్రీనివాస్ గాడు నాడు కూడా ఫోన్ చేసి చెప్తున్నాడు వాళ్ళ డాక్టర్ సిన్ గాడ ఆ ఆ డాక్టర్ సిన్ గాడు ఆడి ఆడే ఇప్పుడే నాకు కనిపించాడు మీ సేవ దగ్గర నిలబడి ఉన్నాడు మరి మీ సేవ దగ్గర ఇంత మంది ఎందుకున్నారంటే అదే పెట్టిన గాడు స్థలాలు అంతా దుగ్గేస్తున్నాడు ఏం లేదు నీ పేరు అనేది అనేది నీ పేరు మీద ఉండదు పేరు మీద రాస్తే ఆడి పేరు మీద వెళ్ళిపోద్ది ఆయనకి ఇప్పుడు ఒక నాన్నకి ఈ విషయాలు తెలిసి అనుకో పేరు మీద రాస్తే ఆడి పేరు వెళ్ళిపోయిందంటే మనకు ఆయన కొద్దిగా ఇబ్బంది ఎందుకంటే మనకు ఉన్నదే ఆ కొద్ది గొప్ప దాన్ని కూడా చేస్తే మరి ఇప్పుడు ఇబ్బంది కదా అందుకే మీరేమో మీ మళ్ళీ ఒకసారి చెప్తామంటే మీకు ఆరోగ్యం బాగలేదు కదా మళ్ళీ ఆ ఎంటే ఎక్కడి నుంచి ఉంటారని అది కాదురా ఆడు అసలు పదిహేను రోజులు ఎలక్షన్ ఉన్నాయి ఈ పోతాడని చెప్తున్నారు అందరూ అందరుడు గెలవడు మొత్తం అంటే మొత్తం అసలు జనాల్లో మూడు మారిపోయింది తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది చెప్తున్నారు కానీ ఇప్పుడు ఈ చట్టం ఏంటి ఆల్రెడీ చట్టం చేశాడా ఇప్పటికే ఇప్పుడు కూడా దెబ్బేస్తున్నారా స్థలాలు లేకపోతే ఏమన్నా టైం దీనికి ఏమన్నా కొంచెం మనం చూసుకోవడానికి పోయిన అక్టోబర్కే ఇది పెట్టి అప్పటి నుంచే స్టార్ట్ చేయాలని కానీ అప్పటి నుంచి స్టార్ట్ చేసుకుని ఇక్కడ ఎట్లా పోతాడని చెప్పేసి మీరు అంటున్నట్టు పోయ్యే ముందు ఎంతో కొంత అన్ని సెట్ అన్ని సెట్ చేసుకుని వెళ్ళిపోతే మన కోర్టులకి వెళ్ళి కూర్చున్నా సరే వేస్ట్ ఇప్పుడు మన పేరు మీద రాసుకున్న తర్వాత మనం కోర్టుకి వెళ్ళినా సరే కదా అందుకే వాడు పోయే ముందు అన్ని ఆస్తులన్నీ వాడి పేరు మీద వాడికి సంబంధించిన బినామీ పేర్ల మీద రాసేసుకుని వెళ్ళిపోదా ప్లాన్ తప్పు మొదలు పెట్టాడు ఇప్పుడు జనాలు భూముల మీద పడుతున్నాడా ఇప్పుడు ఇప్పుడు మరి మీ సేవ దగ్గర అక్కడ ఇక్కడ పోయి పత్రాలు పడుకుని ఎందుకు మీ దగ్గర ముప్పై రకాల పత్రాలు ఆ అధికారి ఎవడైతే ఉన్నాడో ల్యాండ్ సైక్లింగ్ అధికారి వాడు ఒక్క సంతకం వీడి ఇది కాదు ఇది పలా అను సంతకం పెడితే అయిపోయినట్టు అవునా మన సత్యగా సత్యగాడి కూడా అక్కడే ఉన్నాడు సీనిగాడి ఆడు కూర్చొని మాట్లాడుకుంటున్నారు అక్కడ మరి నేను ఏమన్నా ఏమన్నా కొంటున్నారేమో భూమి అనుకున్నా నేను ఏముంది ఏమింది పెద్ద కొన్ని కొనే కొలు ఉంది ఆంధ్రాలో మనకి హైదరాబాద్కి వచ్చి ఇక్కడ పడి ఏదో ఆయన నవసేస్తున్నాడు తప్ప అక్కడేం లేదు అందుకే నేను ఏమంటానంటే ఆ ముప్పై ఏదో నలభై వేల ఏదో బ్రోకర్ గడి ఉన్న నలభై సెంట్లు అన్నేసి మీరు కూడా వచ్చేసి అయిపోద్ది అని చెప్పి ఎందుకు వచ్చింది అదే అదే అదంతా తర్వాత చూద్దాం కదా ఒక పని అసలు ఈ నలభై సెంట్లు కొంచెం పని పదిహేను రోజులు ఆగరాదు ఇప్పుడు డబ్బులు అవసరం అంటే ఏమన్నా కావాలంటే సర్దుతా నేను ఈ పదిహేను రోజులు ఆగితే గవర్నమెంట్ ఏమన్నా మారిందనుకో మనకి రేటు వస్తుంది ఇప్పుడైతే నాకు తెలిసి ఇప్పుడు మనం అప్పుడు కొన్న ఏడు సంవత్సరాల దగ్గర అవుతుంది మనం కొని అప్పుడు కొన్న రేటే నడుస్తుంది యాభై వేలే నడుస్తుంది సెంటు లేదు లేదు పెద్ద నాన్నగారు బ్రోకర్ తో మాట్లాడితే వాడు ఒకటే పైపిస్తాడు ఈ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్లో మీ మీ పైన స్థలాలపై కన్నుంది అది ఎవరికైనా రాస్తే వాడుకో రూపాయి కూడా రాదు మీరు పోయి పట్టినలాడుకుంటే వాడు పది వేలు ఐదు వేలు అని చెప్పి మాట్లాడొచ్చు అంటే మన మన స్థలాన్ని వాడే తీసుకొని మళ్ళీ వాడే మనకి అమ్మినట్టే అయిపోతుంది ప్రమాన్ గారు వేయించుకుంటే పని ఏది దేనికి పని రాదు ప్రధాన గారు డైరెక్ట్ గా మీరు స్థలానికి సంబంధించిన అధికారి మీరు పోయి సంతకం సంతకం పెట్టడానికి కూడా లేదు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అధికారి ఎవరికి సంతకం పెడితే ఆడికి అవునా మరి ఇప్పుడు అదే కదా వాడు సీలుగా కావచ్చు ఎందుకు కూర్చున్నారు మళ్ళీ ఇబ్బంది బయటికి హాస్పిటల్ నేను ఒక పని చేస్తాను ఇప్పుడు నేను భోజనం చేసి నేను మీ సేవకి నేను కూడా వెళ్తాను కైతాలు పట్టుకుని సతిగాడి గాని సీనిగాడి గానీ తగులుతారేమో ఇప్పుడు చూస్తాను అసలు ఏంటి అది ఎలా చెక్ చేయాలి ఏంటో వాళ్ళ దగ్గర ఉండి నాకు తెలియదు సరిగ్గా ఇది ఎలా చెక్ చేయించాలో చెక్ చేయిస్తాను అసలు ముందు మన ఉందా ఇది ఆల్రెడీ దొబ్బై మంది అది చూసుకోవాలిగా నువ్వు చెప్పిన దాని లెక్క ప్రకారం అయితే నాకు అలాగే అనిపిస్తుంది ఇంకోటి అన్నట్టు రేపొద్దున చంద్రన్న గవర్నమెంట్ వచ్చిందనుకో అప్పుడు రేట్లు పెరిగే అవకాశం ఉంది కానీ ఆ రేట్లు పెరిగినా చట్టం ఉంటే ఏదైనా ఇబ్బందే కదా మనకి ఆయన వచ్చినా కూడా అదే అదే అందుకే నేను అంటే ఫస్ట్ స్థలం మన చేతుల్లో ఉంటే రేట్లు పెరుగుతాయి ఆయన చెప్పేసిండే కదా ఆయన ఖచ్చితంగా ఈ భూ చట్టం ఏదైతే ఉందో ఖచ్చితంగా లేపేస్తా అని చెప్పేసి రాగానే చట్టం తీసేస్తానని చెప్పాడా తీసేస్తానని చెప్పాడు అది ఏం లేదు కానీ ఫస్ట్ మన పేరు మీద ఉందో లేదో అనేది తెలుసుకోవాలి కదా నేను అది చూసుకొస్తాను వస్తాను ఇవాళ ఇప్పుడు ఇది చూసిన తర్వాత స్థలం మన పేరు మీదే ఉంది అంటేనేమో పర్లేదు సాయంత్రం నేను నా అక్క నాన్నతో మాట్లాడిస్తా లేదు స్థలం లేదు అది కాదు అది కాదురా రా పని చేయి నువ్వు ఇప్పుడు నాన్నతో ఏం కలపమాక ఇప్పుడు నేను అసలు మన పేరున ఉందో లేదో చూసుకొస్తాను చూసుకుని వచ్చి నాకు ఏం చేద్దామంటే మన పేరును ఉంటే భద్రంగా ఉన్నట్టే కదా మన పేరున ఉంటే ఇప్పుడు ఆ భద్రంగా ఉండే అప్పుడు మనం ఏం చేద్దాం అంటే ఈ పదిహేను నెల రోజులు ఆగుదాం తెలుగుదేశం ప్రభుత్వం వస్తే అప్పుడు రేటు కూడా వస్తుందంటున్నారు రేటు చూసి అమ్మేసుకుందాం అంతేనా లేదంటే ఈడే వస్తాడన్నట్టుగా ఏమైనా తేలిందంటే వచ్చిన కాడికి తగ్గట్టుగానే అమ్మేసుకుందాం అదే అది ఎందుకు మీరు రేపు పొద్దున ఇది పని చేస్తానులే ఒకవేళ వీడియో వస్తున్నాడు అని చెప్పుకుంటే కొడుకు ముప్పై ముప్పై ఐదు ఏదో టమ్మేసి మీరు కూడా అక్కడ ఎందుకు అంటారు గారు ఎట్లా లేరు ఎవరు లేరు కాబట్టి మీరు ఒక్కళ్ళు ఎందుకు అక్కడ ఊర్లలో అది కాక ఎవరిని అడిగితే వాళ్ళని చెట్టకు బాగుతున్నారంట చాలా దారుణం అసలు మామూలుగా చట్టం ఇది లేదు కాని ఇప్పటికే దెబ్బేస్తున్నారు మన వాళ్ళు ఎవడెవడ స్థలాలు ఆక్రమించుకు దెబ్బేస్తున్నారు చాలా దారుణంగా ఉంది ఊళ్ళో పరిస్థితి అదే సరే ఒక పని చెయ్యి ఒక మాట చెప్తాను ఇప్పుడే నేను భోజనానికి కూర్చున్నాను భోజనం చేసేసి నేను మీసోకి వెళ్ళి వచ్చి మళ్ళీ నీకు సాయంత్రం ఫోన్ చేస్తాను నాకు ఒక్కసారి చెప్పదు ఆడికి చెప్పద్దు అసలు నేను చూసి వచ్చినాక పరిస్థితిని బట్టి మనం మాట్లాడుకుని తెలుసుకుందాం ఏం చేయాలనేది అప్పుడు ఆలోచిద్దాం కొద్ది నువ్వు నాన్న జాగ్రత్తగా చూడు ఈ ఎండలు అది బయటికి వెళ్ళనీ మాకు అసలు అడిగి ఏం చెప్పకు సంగతి ఏది కూడా చెప్పకు మనం మాట్లాడుకున్నాక డిసైడ్ చేద్దాం ఏం చేద్దాం అనేది వెళ్ళొచ్చి నేను చేస్తాను నీకు సాయంత్రం చేస్తాను బోన్ చేసి ఇప్పుడు వెళ్తాను నేను ఇప్పుడు సరే సరే ఓకే అబ్బా